మీకు ఒక బ్రేకింగ్ షాకింగ్ న్యూస్ చెప్పనా? ప్రధాని మంత్రి మోడీ గారి కంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే ముందున్నారు. ఏ విషయంలో అనేది నేను పూర్తిగా వివరంగా చెప్తాను. సో వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయదు. తెలుస్తుందా? నా పేరు king Satish. సో ఇప్పుడు విషయంలోకి వెళ్తే, దేశం మొత్తం మీద నిజాయితీ పరుడైన రాజకీయ నాయకుడు ఎవరు అనేసి ఒక సర్వే చేస్తే, ఆ సర్వేలో బయటపడ్డ విషయం ఏంటంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్నారు రాజకీయ నాయకుల్లో. సో ఇక్కడ షాక్ అవ్వాల్సిన విషయం కూడా ఏంటంటే మన ప్రధానమంత్రి మోడీ గారు నెంబర్ టూ పొజిషన్ లో ఉన్నారు. సో అది మన పవన్ కళ్యాణ్ గారి రేంజ్. సో ప్రధానమంత్రి కంటే కూడా ముందున్నారు ఈయన. ఆ, ఇది ఎందుకోసం చేశారంటే, ఎలా రాజకీయాల్లో ఉన్నప్పుడు జనాల కోసం ఖర్చు పెట్టమని కొన్ని డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కానీ, అక్కడ ఇక్కడ లంచాలు కానీ కమిషన్ కానీ తీసుకోవడం విషయంలో కానీ, ప్రజలకి సేవ దగ్గరుండి ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేసే విషయంలో కానీ, ఇవ ఇలా అన్నిటికీ సంబంధించిన ఒక సర్వే చేస్తే అందులో మన పవర్ స్టార్ గారే నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్నారు. సో నెంబర్ టూ పొజిషన్ వచ్చి మోడీ గారు ఉన్నారు. మోడీ గారు నెంబర్ టూ పొజిషన్ అంటే ఇంక అర్థం చేసుకోండి మన పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఏంటి, ఆయన ప్రజల కోసం ఎంత కష్టపడుతున్నాడు అని. ఎందుకంటే ఎన్నో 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 అవమానాలు ఎదుర్కొన్నాడు మన పవర్ స్టార్ గారు. మీ అందరికీ తెలిసిందే, కొంతమంది పేటిఎం బ్యాచ్ వాళ్ళు అందరూ కూడా ఈ ప్యాకేజ్ ఇస్తారు ప్యాకేజ్ ఇస్తారు అని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ అంటా ఉంటారు. అంతేకాకుండా పర్సనల్ గా మన పవన్ కళ్యాణ్ గారి మీద పడి చచ్చిపోయారు వీళ్ళందరూ కూడా. మూడు పెళ్లి చేసుకున్నాడు, ముగ్గురు పిల్లలు, ఆ ఏ వేరే మతం వాళ్ళని చేసుకున్నారు. ఇలా ఒకటే అండి పర్సనల్ లైఫ్ లో, రాజకీయ లైఫ్ లో, ఇలా రాజకీయ లైఫ్ లో ఇలా ఎక్కడ పడితే అక్కడ మోడీ మీద విరుచుకుపడమే వాళ్ళందరి పని అయింది. సో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా చెప్పు చెప్పుకున్నట్టు సమాధానం ఈ సర్వే ద్వారా తెలిసింది. ఎందుకు అంటే మోడీ గారు అయినా తక్కువ వల్ల మోడీ గారు ఎంత సేవ చేశారు, మోడీ గారు ఎన్నో తీసుకొచ్చారు ప్రపంచానికి. మొన్నటికి మొన్న ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా ఆయన ఎంతో పేరు సంపాదించుకున్నాడు. అంతేకాకుండా ఆయన పెద్ద నోట్లు రద్దు చేయడం, డిజిటల్ ఫోన్ పే, గూగుల్ పే ఇవన్నీ చేస్తున్నాం కదా, డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్ కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చింది ఆయన. సో ఇలా ఎన్నో విప్లవాత్మక మార్పులు తెచ్చిన మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారి తర్వాత సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. అంతేకాకుండా ఉత్తరప్రదేశ్ సీఎం ఆయన ఉంటాడు కదా, యోగి ఆదిత్యనాథ్ గారు, ఆయన కూడా చాలా పర్ఫెక్ట్. బట్ ఆయనే నాలుగో పొజిషన్ లో ఉన్నాడు. అంటే మీరు అర్థం చేసుకోండి, పవన్ కళ్యాణ్ గురించి ఎంతకంటే గొప్పగా మనం ఏం చెప్పగలం, ఏం చెప్తాం చెప్పండి. సో ఇక మీదటైనా ఈ పేటిఎం బ్యాచ్ అందరూ కూడా ఒకటికి పది సార్లు ఆలోచించుకొని ఇంకా పర్సనల్ కామెంట్స్, ఈ పిల్లలు ఉంటాం, ప్యాకేజ్ స్టార్ అన్న ఇవన్నీ మానుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఇదే కాన్సన్ట్రేషన్ తో, ఇదే ఇంట్రెస్ట్ తో రాజకీయాల మీద ఫోకస్ పెట్టి ఇలాగే సేవ చేసుకుంటూ ముందుకెళ్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా ప్రధానమంత్రి పిఎం గారు, ప్రధానమంత్రి పిఎం అయ్యే ఛాన్స్ కూడా ఉంది అని చెప్పేసి చాలా మంది రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు వీళ్ళందరూ చెప్తున్నారు. సో ప్రధానమంత్రి స్థాయి నాయకుడు మన ఆంధ్రాకు ఉన్నాడు, మన పవన్ కళ్యాణ్ అది కూడా. సో మరి ఈ విషయం అంతా చెప్తున్నా, మరి చంద్రబాబు గారి స్థానం ఏంటి అంటే ఆ సర్వేలో టాప్ టెన్ తీసిన దాంట్లో అయితే ఆయన అయితే లేడు.
అది ఇంకా మన అనవసరమైన విషయం. సో అది మన పవన్ కళ్యాణ్ గారి రేంజ్ గురించి చేసిన సర్వే లాగా అనిపించింది నాకైతే. సో ఒక పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ గా, ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా నేనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మనం చూస్తూనే ఉన్నాం రెగ్యులర్ గా ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా దగ్గరుండి వెళ్ళిపోతున్నాడు. గుడిసెల్లోకి దూరేస్తాడు, కింద కూర్చుంటాడు, మట్టి మట్టి నేల మీద కూర్చొని ఏమన్నా ఎత్తు తినేస్తాడు, బురదలో నడిచేస్తాడు. ఇంత అసలు ఆయన రేంజ్ ఏంది, ఆయన సినిమా హీరోగా ఉన్నప్పుడు ఆ క్యారవాన్లు మెయింటెనెన్స్లు ఎలా ఉండేవి, ఇప్పుడు ఆయన ఎంతకి ఎంత కింద స్థాయిలో మనిషిలా బతుకుతున్నాడు అనేది కూడా మనం ఇక్కడ గమనించదగ్గ విషయమే. ఖచ్చితంగా ఇలాంటివన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో అందుకే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ గా ఉండడము, జనసేన కార్యకర్తగా ఉండడము అందరిది అదృష్టం అని చెప్పుకోవాలి, గర్వంగా చెప్పుకోవాలి. మా ఓడరాబాయ్ నెంబర్ వన్ పొజిషన్ ఉన్నాడు, మా పవన్ కళ్యాణ్ రాబాయ్ అని మనం చెప్పుకునేలాగా ఆయన పేరు సంపాదించుకున్నాడు. ఆ పేరు కలకాలం నిలవాలి. నిజంగా ఆ సర్వేలు నుంచి పోయి ముందు ముందు పిఎం క్యాండిడేట్ అయ్యే స్థాయి ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన ఆ రేంజ్ కూడా ఎదిగితే ఇంకా అంతకు మించిన ఆనందం ఏముండదు. సో అలా కూడా అవ్వాలని కోరుకుందాము. సో మన కొణిదెల సింహం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ పరులు నెంబర్ వన్. రే పేటిఎం బ్యాచ్ మీకు చెప్తున్నాను, మా పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నెంబర్ వన్. సో మీరు ఇంకా అన్ని మూసుకుని మీ పని మీరు చూసుకుని ఇంకా ఆపడంతో మంచిది. లేదు అంటే పవన్ కళ్యాణ్ తాలూకా.